హాయ్ అండి. దోసల్లోకి చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ అండి. నేను చేసే చూడండి. నేను వచ్చి ఫస్ట్ ఆయిల్ వేసుకొని, తర్వాత కొంచెం శనగపప్పు వేసుకున్నాను. 2 ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి రెండే రెండు అల్లం ముక్కలండి, చిన్న కొద్దిగా వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకొని ఆ ఆయిల్లోనే బాగా ఫ్రై చేశానండి. బాగా బ్రౌన్ కలర్కి ఏం రావాల్సిన అవసరం లేదు. కొంచెం అట్లాగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఈ చట్నీ అయితే అండి దోశల్లోకి, ఇడ్లీలోకి, తర్వాత వచ్చి పొంగల్లోకి, ఉప్మాకైతే సూపర్గా ఉంటుందండి. ఆనియన్స్, టమోటాలు కూడా బాగా ఇట్లాగా మెత్తబడితే సరిపోతుందండి. ఇట్లాగా కొంచెం దగ్గరకు వచ్చి మెత్తబడిపోతుందండి. మెత్తబడిన తర్వాత మనం ఒక చిన్న ప్లేట్లోకి చిన్నగా తీసేసుకొని మిక్సీ పట్టుకొని అదే బాండిల్లో మనము తిరువాత వేసుకోవాలండి. ఇంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. మీరు మీ పిల్లలకి కారం లేకుండా చేయాలి అంటే ఇదైతే చాలా చక్కగా ఉంటుందండి. ఇది చూడండి, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ చూసారు కదండి. టమోటాలు, ఆనియన్స్, రెండే రెండు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు. మీకు ఇక్కడ అల్లం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను అదే బాండల్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, 2 పచ్చిమిరపకాయలు కూడా వేయలేదండి. దీనికి తిరువాతకి వేసేసాను అదే పచ్చిమిరపకాయలు. కారం ఎక్కువ తినరు కదా పిల్లలు, మీరైతే తినే పని అయితే కొంచెం 2 మిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. దాంట్లోనే కొంచెం పసుపు వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ వేసుకుంటే మాత్రం అండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. అయితే చట్నీ అయితే దోశల్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీరు కానీ ఇలా ట్రై చేశారంటే చాలా చక్కగా ఉంటుంది.